ఎమ్మిగనూరులో రోడ్ షోకు వచ్చినటువంటి షర్మిల నియోజకవర్గ PCC general secretary advocate K Lakshminarayana రెడ్డికి ఎటువంటి సమాచారం తెలపకుండా ఎమ్మిగనూరు పట్టణంలో రోడ్ షోను ముగించుకుని వెళ్లడం వల్ల ఎమ్మిగనూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అడ్వకేట్ లక్ష్మీనారాయణ రెడ్డి మరియు వల్ల వర్గీయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆవేదన తప్పుకుంటున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాలూకా మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ పింజరి కాజా బందే నవాజ్, మండల president Boyya Guruswamy, DCC general secretary Murali, SC cell జిల్లా వైస్ ప్రెసిడెంట్ పిఎంఆర్ ప్రసాద్, నందవరం మండల ప్రెసిడెంట్ కె ఎల్లారెడ్డి వీరందరూ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు.
పగ్గాలు చేపట్టినారో మేమంతా సంబరపడిపోయాం. కాంగ్రెస్ కార్యకర్తలంతా ఈమె ఏదో సాధిస్తుంది, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన నాయకురాలు దొరికింది, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు అవుతుంది, ఈ రోజు కాకపోయినా రేపు పొద్దునని అనుకునే స్థితికి మేమంతా కార్యకర్తలు చాలా సంతోషించాం. కానీ పరిస్థితులు తారుమారైపోయాయి. అవి ఎందువల్ల మారినాయో ఏమో మాకు అర్థం కావడం లేదు. మొట్టమొదట 141 అసెంబ్లీ స్థానాలు ఏవైతే ప్రకటించినారో అవన్నీ కేసీ వేణుగోపాల్ ఢిల్లీ ద్వారా లిస్టు వచ్చింది, లిస్టు ప్రకారం ప్రకటించారు. ఆ ప్రకటన ఏదైతే ఉందో ఆ ప్రకటనలోనే సర్కార్ ఏరియాలో మొత్తం అసంతృప్తి మొదలైంది. సీనియర్లకి జెండా మోసి 10-12 సంవత్సరాలు కష్టపడిన వ్యక్తులకి ఎవరికి కాంగ్రెస్ పార్టీలో టికెట్లు ఇవ్వలేదు. పెండింగ్ పెట్టేసి దాదాపుగా 36 సీట్లు ప్రకటించకుండా ఆమె ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంది. ఆమె ఎవరు చెప్పు చేతుల్లో ఉందో ఏమో అర్థం కావడం లేదు. కనీసం కార్యకర్తలకు కూడా ఇక్కడ సమాధానం ఇవ్వడం లేదు. ముఖ్యంగా మన ఎమ్మెల్యేను తీసుకుందాం ఎగ్జాంపుల్, డిసిసి అయితేనేమి బాబురావు గారు, అదే ఎంపీ క్యాండిడేట్ ఉన్నారు రాంపులయ్య యాదవ్ గారు, కనీసం ఎమ్మిగనూరుకి 5-6 సార్లు వచ్చినారు కానీ ఒక్కసారి కూడా నా ఇంటికి రాలేదు, నన్ను కలవలేదు. కనీసం ఈ ప్రోగ్రాం ఉందన్నా మనం దీంట్లో పాల్గొనాలి, ఇది చెయ్యాలి అంటే చెప్పి. కర్నూలు జిల్లాలో 2019 నుండి ఉన్న ఏకైక వ్యక్తి ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నేను ఒక్కడినే, ఇంక్లూడింగ్ నంద్యాల అండ్ కర్నూలు రెండు జిల్లాల్లో ఉన్న వ్యక్తిని నేను ఒక్కనే రెడ్డి సామాజిక వర్గం. అప్పటికే నన్ను బయటికి దొబ్బాలని ప్రయత్నం చేశారు, కానీ నేను మొండి పట్టుదలతో అదే విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. రెడ్డి గారు మీరు చాలా బాగా చేశారు, జోడోయాత్ర రాహుల్ గాంధీ దగ్గర మన పేరు వచ్చిందని. మరి ఈరోజు టికెట్ ఇచ్చే విషయంలో ఏమైందని నేను అడుగుతా ఉన్నా గిడుగు రుద్రరాజు గారిని. అదేవిధంగా షర్మిల గారిని ప్రశ్నిస్తున్నా, మీరు ఏదో మాటలు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కూర్చోబెట్టి విజయవాడలో పిలిపించి ప్రమాణాలు చేయించి అన్ని చేసిన దానికి ఈరోజు మీరు ఏం చేశారు? మాకు జెండాలు మోసిన వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి టికెట్లు అమ్ముకుంటూ ఈ విధంగా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తా ఉన్నారు.
ఈ రోజు వరకు ఎందుకు ప్రకటించలేదు అభ్యర్థుల్ని? నామినేషన్లు అయిపోయి 3 రోజులైంది, ఈ రోజు వరకు ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఇక్కడ ఒక బలమైన క్యాండిడేట్ ఉన్నాడు అని కూడా వాళ్ళకి తెలిసి కూడా టికెట్ నిరాకరించినారంటే మా కాంగ్రెస్ పార్టీకి ఇంతకన్నా షర్మిలమ్మ గారికి ముందుగానే నాకు ఇంటిమేషన్ ఇచ్చి మీరు ప్రోగ్రామ్ అరేంజ్ చేయండి, ఈ విధంగా వస్తుందని చెప్తే నేను చేసింటే ఈ రోజు దాదాపు 2000 పైన మందిని తీసుకొని వచ్చి బహిరంగ సభ పెట్టేవాడిని. వాళ్ళంతా నాకు తెలిసి నా పరిజ్ఞానం మేరకు అన్నతో కుమ్మక్కైంది. ఎందుకంటే రాయలసీమ మాత్రమే మిగిలింది, సర్కారులు ఆల్రెడీ టికెట్లు బంద్ చేశారు. ఇక్కడ మాత్రం ఒకవేళ బలమైన క్యాండిడేట్లకు ఇస్తే వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా చేసిందేమో అని నా అనుభవం, నేను అనుమానిస్తా ఉన్నాను ఆమె. కనుక రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు. అందుకని ఈరోజు మా కార్యకర్తలతో అంతా చర్చించినాం, ఒక నిర్ణయం తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీకి మేమంతా రాజీనామా చేస్తున్నాం. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాధ్యక్షులైతేనేమి, నేనైతేనేమి, ముసలే నేను కాంగ్రెస్ పార్టీలో చేరలే. 2012లో చెన్నకేశవరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రుద్రగౌడ్ గారికి టికెట్ ఇచ్చినప్పుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, టీజీ వెంకటేష్ గారు అయితేనేమి నన్ను తీసుకుపోయి మన అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అప్పటి పిసిసి ప్రెసిడెంట్ బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ సమక్షంలో నాకేదో పదవి ఇస్తామంటే చెప్పి, కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామని చెప్పి వాళ్ళే నన్ను హైదరాబాద్ తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేర్పించుకున్నారు.
మీరు బలమైన నాయకుడు అని చెప్పేసి మేము ఇక్కడ నీరు కార్చడం జరిగిందా షర్మిల గారు?
కరెక్ట్. ఇక్కడ బలమైన వర్గం, బలమైన నాయకుడు. అదేవిధంగా కొంతవరకు వాళ్ళు కూడా.